హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Employees Pensions News. Friends, ఇప్పుడే అందిన వార్త, E P F O పెన్షనర్లకు కనీస పెన్షన్ పై ప్రకటన. వివరాలైతే వీడియోలో తెలుసుకుందాం. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఉద్యోగుల పెన్షన్ పథకం కింద కేంద్ర ప్రభుత్వం కనీస పెన్షన్ను మూడు రెట్లు పెంచే అవకాశం ఉందని చెప్తున్నారు. పెన్షనర్లు దీర్ఘకాల డిమాండ్ను నెరవేర్చడంపై ప్రభుత్వం ఇప్పుడు దృష్టి సారించింది. ఈపీఎస్ పెన్షన్ను సవరించడం గురించి ప్రభుత్వం ఆలోచించింది. పెరుగుతున్న ద్రవ్యోల్బణం కారణంగా కనీస పెన్షన్ మొత్తాన్ని సవరించాలని పెన్షనర్లు చాలా కాలంగా డిమాండ్ చేస్తున్నారు. నివేదిక ప్రకారం కనీస పెన్షన్లో ప్రతిపాదిత పెంపు రాబోయే నెలల్లోనే అమలు అయ్యే అవకాశం ఉంది. అంతకుముందు రెండు వేల ఇరవైలో కార్మిక మంత్రిత్వ శాఖ బడ్జెట్ మద్దతుతో నెలకు రెండు వేలకు పెంచాలని ప్రతిపాదించింది. కానీ ఆర్థిక మంత్రిత్వ శాఖ ఈ ప్రణాళికలను ఆమోదించలేదు. ఈపీఎస్ పెన్షనర్ల ప్రతినిధి బృందం ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ నెలకు ఏడు వేల ఐదు వందలకు పెన్షన్ పెంచాలని కోరింది. ద్రవ్యోల్బణం, పార్లమెంటరీ ఆందోళనలు, ఆర్థిక ప్రభావం కారణంగా కార్మిక మంత్రిత్వ శాఖ ప్రస్తుత పెన్షన్ను మూడు వేలకు పెంచడాన్ని తీవ్రంగా పరిగణించింది. గతంలో వెయ్యి రూపాయలు ఇస్తుండగా ప్రస్తుతం ఈ కనీస ఈపీఎస్ పెన్షన్ను మూడు వేలకు సవరించాలనే ప్రతిపాదిత ప్రతిపాదన ద్రవ్యోల్బణ ఒత్తిళ్లను, పెన్షనర్ల దీర్ఘకాలిక డిమాండ్లను ప్రభుత్వం గుర్తించడాన్ని ప్రతిబింబిస్తుంది. బడ్జెట్ పరిమితులు, విధానపరమైన పరిగణనలు దాని అమలు సమయం పరిధిని ప్రభావితం చేయవచ్చు.